ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆరాధన, వర్షిప్ అనే అంశాన్ని తీసుకుని దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, ఏ విధంగా దేవుని మీద మనము ఆధారపడాలి. ఆరాధన దేవుని మీద కేంద్రీకృతమై ఉంటుంది. ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. దేవునికి మహిమ అర్పించబద్ధులమై ఉన్నాం. ఆయన పరిశుద్ధ సౌందర్యంలో మనము ఆయన్ని ఆరాధించాలి. కృతజ్ఞతతో ఆయన సన్నిధికి రావాలి. వినయపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలి. మన జీవితాన్ని సజీవ బలిగా అర్పించుకోవాలి అనే అంశాల కొరకు ఈ వారం రోజులు మీ అందరితో మాట్లాడడానికి దేవుని వాక్యం సిద్ధపరచుతూ ఉన్నాం. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వర్షిప్, ఆరాధన అనే అంశం కొరకు మీ మధ్యన కొద్ది మాటలు తెలియజేసి దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నా. ఆరాధన అనేది దేవుని సన్నిధిలో మనస్సు, ప్రాణం, శరీరం, ఆత్మలతో ఆయనను మహిమపరిచే ఒక కార్యం. ఇది కేవలం గీతాలు పాడడం లేదా ప్రార్థన చేయడం మాత్రమే కాదు గాని దేవునికి మనసంతా అర్పించడం, హృదయంతో దేవుణ్ణి ఆరాధించడం. Bible ప్రకారం ఆరాధన అనేది దేవుని మహిమను గుర్తించి ఆయనను స్తుతించడం, ఆయన చిత్తానుసారం జీవించడం. దీని కొరకు యోహాను సువార్త 4వ అధ్యాయం 23-24లో దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించుదురు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అసలు ఆరాధన అనే పదానికి అర్థం ఏమిటి అని ఆలోచన చేస్తే, ఆరాధన అంటే దేవుని అత్యున్నతమైన స్థానంలో, దేవుణ్ణి అత్యున్నతమైన స్థానంలో ఉంచి ఆయనను గౌరవించుట, ఆయన స్తుతించుట, ఆయన చిత్తానుసారం జీవించుట. దీనికి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో మన శరీరమును దేవునికి ప్రియమైన సజీవ బలులుగా అర్పించండి, ఇదే ఆత్మీయ ఆరాధన అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ ఆరాధన అనే పదానికి గ్రీకులో మనం ఆలోచన చేస్తే ప్రోస్క్యూనో అనే పదాన్ని వాడారు. అంటే వంగి నమస్కరించడం, సత్కరించడం, గౌరవించడం అనే పదాలు వాడారు. లాటిన్లో దీన్ని అడోరేషన్ అనే పదాన్ని వాడారు. అంటే శ్రద్ధతో గౌరవించడం. యాడ్ అంటే దిశ, అరేషన్ అంటే ప్రార్థన లేదా మాటలు. దీని నుంచే అడోరేషన్ అని ఇంగ్లీష్ పదం కూడా వచ్చింది. ఇది దేవుని వైపు మన హృదయం పూర్తిగా కేంద్రీకరించడాన్ని సూచిస్తుంది. అయితే Bible ప్రకారం ఆరాధన చేసే విధానాలు కొన్ని మీ మధ్యన చెప్పి ఈ ఉదయకాల ధ్యానంలోనికి నేను వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ ఆరాధన అనేది పర్సనల్ వర్షిప్ గా మనం చేయొచ్చు, వ్యక్తిగత ఆరాధన. రెండవది ఫ్యామిలీ వర్షిప్, అంటే కుటుంబంతో కలిసి ఆరాధన చేయొచ్చు. మూడవది కార్పొరేట్ వర్షిప్, లేదంటే సంఘ ఆరాధనతో మనం చేయొచ్చు. నాలుగోది worship in spirit and truth, ఆత్మతో సత్యముతో ఆరాధన చేయొచ్చు. ఐదోది ప్రైజ్ అండ్ సింగింగ్, పాటలు పాడడం ద్వారా దేవుని స్తుతించడం ద్వారా మనం ఆరాధన చేయొచ్చు. ఆరవది బలులు మరియు అర్పణల ద్వారా, సాక్రిఫైస్ అండ్ ఆఫరింగ్స్ ద్వారా దేవునికి మనము ఆరాధన చెల్లించవచ్చు. ఏడవది చివరిది జీవన ఆరాధన, మన లైఫ్ స్టైల్ వర్షిప్ దేవునికి చెల్లించబద్దులమై ఉన్నాం. ప్రతి దినం ప్రతిరోజు జీవితం దేవునికి మహిమ కలిగేలాగా ఉండడమే ఈ లైఫ్ స్టైల్ వర్షిప్. ప్రియమైన వార్లారా, ఆరాధన అనేది కేవలం ఒక క్రియ లేదా పద్ధతి కాదు. ఇది మన హృదయం నుండి ఉబికే ప్రేమ మరియు గౌరవం. నిజమైన ఆరాధన అనేది మన జీవితమంతా దేవునికి అర్పించడానికి సిద్ధంగా ఉండాలి. మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ను ఆరాధించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మన జీవితాలు ఆయన మహిమకు ప్రతిబింబిస్తూ ఉంటాయి. ప్రియమైన శ్రోతలారా, ఆలోచన చేద్దామా? ఆరాధన దేవుని మీద కేంద్రీకృతమై ఉండాలి. యోహాను సువార్త 4:24 ఈ మాటలు మనం చూస్తున్నాం. ఆరాధనలో దేవుడు కేంద్రంగా ఉండాలి. మన దృష్టి మన సమస్యలు, మన అవసరాలు లేదా మన భావాలపై కాకుండా దేవుని పైనే మనం కేంద్రీకృతమై ఉండాలి. అందుకే 7 అంశాలు మీ మధ్యన చెప్పి ఉదయకాల ధ్యానాన్ని ముగించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. సంకీర్తన 46:10 ప్రకారం మన దృష్టి పూర్తిగా దేవునిపై నిలిపివేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12:2 ప్రకారం మానవుల ప్రశంసల కోసం కాకుండా దేవునికి ఆరాధించడం మనం చెయ్యాలి. మత్తయి సువార్త 6:1 ప్రకారం. నాలుగవది, మన ఆలోచనలు మనస్సు ఆయనకు అర్పించాలి. రోమీయులకు రాసిన పత్రిక 8:5-6 ప్రకారం. ఐదవది, కష్టాల్లో కూడా ఆయనను మనం ఆరాధించబద్దులమై ఉండాలి. యోబు 1వ అధ్యాయం 20-21లో చదివితే. ఆరోది, ప్రతి ఆరాధనలో ఆయన చిత్తాన్ని కోరుకోవాలి మనం. మత్తయి సువార్త 6:10 ప్రకారం. ఏడవది, వ్యక్తిగతంగా మరియు సంఘంగా దేవుడిని కేంద్రీకరించాలి.
ప్రియమైన వారలారా, మన దృష్టి ఎల్లప్పుడూ దేవుని మహిమై ఉండాలి. ఆరాధనలో మన భావోద్వేగాలు నియంత్రించాలి. దేవుడు ప్రధానుడు, పరిశుద్ధుడు కాబట్టి మనము ఆయన సేవకులమని గుర్తించాలి. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ఈ ఉదయకాల ధ్యానాన్ని మనం ముగించుకుందాం. దేవుణ్ణి ఆరాధన మనకు కేంద్ర బిందువు యేసు ప్రభువే. ఆయనకే మన ఆరాధన చెల్లిద్దాం. అట్టి రీతిగా దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.